నమస్తే. పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ ప్రీమియర్ షోలను సస్పెండ్ చేసింది తెలంగాణ హైకోర్టు. యాక్చువల్గా తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది టికెట్ రేటు ఎనిమిది వందలు పెంచుకోవడానికి ప్రీమియర్ షోలకి, తర్వాత రాత్రి పది గంటలకు ప్రీమియర్ షోలు వేసుకోవడానికి టికెట్ రేట్లను పెంచుకుంటూ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఈ ఉత్తర్వులను నిలుపుదల చేసింది తెలంగాణ హైకోర్టు. పవన్ కళ్యాణ్ అభిమానులు నిరాశ చెందుతా ఉన్నారు, ఒక రకమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. సినిమా పడుద్దా లేదా, తెలంగాణ హైకోర్టు ఏమో ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకుందని చెప్పి. అసలు విషయంలోకి వెళ్తే పవన్ కళ్యాణ్ మీద ఒక కుట్ర ఏమన్నా జరుగుతుందని చెప్పి ఫ్యాన్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సినిమాని ఆపడానికి వెనకాల ఒక పెద్ద తలకాయ పనిచేసింది. ఆయన మీద అతిపెద్ద కుట్ర, ఒక భారీ కుట్ర, ఇంత పెద్ద హైప్ వచ్చింది. గ్యాంగ్స్టర్లో పాత్రలో కనిపిస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్. విపరీతంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు ఈ ట్రైలర్ రిలీజ్తో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. రికార్డు కలెక్షన్స్ రాబోతున్నాయని ఒక ప్రచారం జరుగుతుంది. ఇలాంటి సమయంలో తెలంగాణ హైకోర్టు ఈ విధమైన నిర్ణయం ఎందుకు తీసుకుంది? అసలు తెలంగాణ హైకోర్టుని ఎవరు అప్రోచ్ అయ్యారు? ఏంటి దీని వెనకాల కారణం? ఎవరున్నారు? కుట్ర ఏమన్నా జరిగిందా? ఇది మాట్లాడుకున్న పరిస్థితి. అసలు తెలంగాణ హైకోర్టు ఎందుకు ప్రభుత్వ ఉత్తర్వులను సస్పెండ్ చేసింది, ప్రీమియర్ షోల్ని ఎందుకు అడ్డుకుంది అని ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, మహేష్ యాదవ్ అనే ఒక వ్యక్తి హైకోర్టును అప్రోచ్ అప్రోచ్ అయ్యాడు. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ప్రీమియర్స్ వేసుకోండి, ఎనిమిది వందల టికెట్లు కూడా ఓకే అని చెప్పి ఒక మెమో జారీ చేసిందో, ఆ మెమోని వ్యతిరేకిస్తూ సవాల్ చేస్తూ మహేష్ యాదవ్ అనే వ్యక్తి తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్లో ఏం చెప్తా ఉన్నాడంటే, అసలు ఎవరైతే ఈ మెమోలు ఇచ్చారో ప్రభుత్వం నుంచి, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి మెమో ఇచ్చాడు, ఉత్తర్వులు ఇచ్చాడు. ఆయనకు అసలు ఏం రైట్ ఉంది ఒక సినిమా ప్రీమియర్ షోలకు వేసుకోవటానికి, టికెట్ రేట్ని ఎనిమిది వందలు పెంచుకోవటానికి హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి అసలు అధికారం ఏముంది? హైదరాబాద్ పరిధిలో అయితే పోలీస్ కమిషనర్ రిలీజ్ చేయాలి, మెమో ఇవ్వాలి. అదే జిల్లాల పరిధిలో అయితే జాయింట్ కలెక్టర్కి ఆ అధికారం ఉంటుంది, ఆయన మెమో ఇవ్వాలి. కానీ ఈ హోంశాఖ కార్యదర్శికి ఆయన ఎలా ఇస్తాడు? ఇది కరెక్ట్ కాదు. అలాగే సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవటానికి నిబంధనలు ఒప్పుకోవు. ఆ నిబంధనలు అతిక్రమించి వీళ్ళు ఒక్క టికెట్ ఎనిమిది వందల రూపాయలు పెంచుకుంటున్నారు, బిజినెస్ చేసుకుంటా ఉన్నారు, ప్రేక్షకుల నుంచి డబ్బుని లూటీ చేస్తూ ఉన్నారు. రేటు ఎనిమిది వందలు ఒక టికెట్ మీద పెంచుకోవటం కరెక్ట్ కాదు అని చెప్పి, ఇది నిబంధనలకు విరుద్ధం అని చెప్పి వాదనలు వినిపించిన పరిస్థితి ఉంది. హైకోర్టు కూడా దానికి ఏకీభవించి ప్రీమియర్ షోలు వేసుకోవటానికి కుదరదు అని ప్రభుత్వ ఉత్తర్వుల్ని సస్పెండ్ చేసేసింది. ఈరోజు రాత్రి పది గంటలకు సినిమా పడట్లేదు. అభిమానులు ఎంతో వెయిట్ చేస్తూ ఉన్నారు ఎన్నో రోజుల నుంచి, ఓజీ సినిమా చూద్దాం, ఓజీ ఓజీ అనుకుంటూ అనుకున్న అభిమానులకి ఒక పెద్ద షాకింగ్ అనమాట. ఒక రోజు ముందు సినిమా చూద్దాం అనుకున్న వాళ్ళకి ప్రీమియర్ షో, వాళ్ళు చాలామంది టికెట్లు కొనుక్కున్నారు. ఒక్కొక్క టికెట్ ఎనిమిది వందలు, కొంతమంది బ్లాక్లో అయితే రెండు వేలు మూడు వేలు పెట్టి ఫస్ట్ షో చూద్దామని చెప్పి వాళ్ళు కొనుక్కున్నారు. కానీ వాళ్ళ ఆశలు అడియాశలు అయ్యాయి తెలంగాణ హైకోర్టు తీర్పుతో. మరి ఈ మహేష్ యాదవ్ అనే వ్యక్తి ఎవరు, ఎవరి ఆదేశాలతో, ఎవరి కనుసన్నలతో పవన్ కళ్యాణ్ మీద కుట్ర చేశాడు అనేది ఇప్పుడు అభిమానులు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇండస్ట్రీలో ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడే కాదండి, పవన్ కళ్యాణ్ మీద గతంలో కూడా చాలా సందర్భాల్లో కుట్ర జరిగిన పరిస్థితి ఉంది. ఎందుకు మొన్న మొన్న ఆంధ్రప్రదేశ్లో రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ ఆయన ఒక పిటిషన్ వేశాడు. తర్వాత రైల్వే శాఖ రిటైర్డ్ ఉద్యోగి అయినటువంటి కొండలరావు ఆయన ఒక పిటిషన్ వేశాడు. వాళ్ళు వాళ్ళు వేసిన పిటిషన్లు ఏంటి? డిప్యూటీ సీఎం ఫోటోలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ కార్యాలయాల్లో ఎందుకు పెడుతున్నారు? డిప్యూటీ సీఎం ఫోటో ఉండాల్సిన అవసరం ఏంటి? అసలు రాజ్యాంగంలో డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది ఒకటి ఉందా? ఇది ఎట్లా పెట్టగలుగుతారని చెప్పి ఒక పిటిషన్. ఇంకొకటి, డిప్యూటీ సీఎంగా ఉండి సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉన్నాడు, ఒక ప్రభుత్వ సేవకుడిగా ఉన్న వ్యక్తి ప్రైవేటుగా డబ్బులు సంపాదించినటువంటి ప్రైవేటు ఈ విధంగా సినిమాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఒక పిటిషన్ వేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే పవన్ కళ్యాణ్కి సంబంధించి సినిమాలు రిలీజ్ అయ్యే టైంలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి, ఆయన అడుగడుగున అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వకీల్ సాబ్ సినిమా అనుకుంటా, ఆ సినిమా సమయంలో కూడా టికెట్ రేట్లు బాగా తగ్గించేసి సినిమాని, సినిమా నిర్మాతలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. సో అంటే డెఫినెట్గా రాజకీయమైనటువంటి వ్యక్తి ఒక కారణం ఉన్నాడు. వైసీపీయా లేకపోతే ఇంకొక పార్టీయా మనం బహిరంగంగా మాట్లాడుకోవద్దు. కానీ ఒక కీలకమైనటువంటి రాజకీయ నాయకుడు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి అతనికి అనుకూలంగా ఉన్నటువంటి మరొక వ్యక్తి, వీళ్ళిద్దరూ వెనకాల ఉండి తెర వెనక చక్రం తిప్పి పవన్ కళ్యాణ్ మీద భారీ కుట్ర చేస్తున్నారని చెప్పి ఒక పెద్ద చర్చ. మరి వాస్తవాలు బయటికి రావాలి. అభిమానులు ఇప్పటికే ఆందోళన చేస్తూ ఉన్నారు. దమ్ముంటే డైరెక్ట్గా ఎదుర్కోండిరా మా నాయకుడిని, రాజకీయంగా ఎదుర్కోండిరా, ఈ సినిమాల మీద పడి ఏడుస్తారు ఎందుకురా? పవన్ కళ్యాణ్ మీద ఇంత కుట్ర చేయాల్సిన అవసరం ఉందా? సినిమా రిలీజ్ అయ్యే ప్రతి సమయంలో ఏదో ఒక పెంట పెడతా ఉన్నారు. అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అభిమానులు చాలా ఇబ్బందికి గురవుతూ ఉన్నారు మీ వల్ల. ఏదైనా ఉంటే రాజకీయంగా అతను రాజకీయపరమైనటువంటి ఏమన్నా తప్పిదాలు చేస్తే దాన్ని విమర్శించండి. సినిమాలు ఏం చేసినాయి? సినిమాను నమ్ముకొని వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఈ సినిమా కోసం ఎంతో ఖర్చు పెట్టారు, ఎంతో కార్మికుల కుటుంబాలు బతికినటువంటి పరిస్థితి ఉంది. ఈ సినిమాలను అడ్డుకొని వాళ్ళ కడుపు మీద ఎందుకు కొడతారా మీరు అంటూ అభిమానులు ప్రస్తుతం ఎవరైతే కుట్ర చేస్తున్నారని చెప్పి అనుమానం ఉందో వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి ఉంది. మరి ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరు? ఆ బడా వ్యక్తి ఎవరు? రాజకీయాల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరు? ఇవన్నీ కూడా వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తాయని వాళ్ళు చెప్తున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్పందించండి. మీకేమైనా అనుమానం ఉందా? పవన్ కళ్యాణ్ మీద కుట్రలు చేపట్టే ఈ విధంగా కోర్టులకు వెళ్ళి సినిమాను ఆపుతున్నటువంటి పరిస్థితి ఉందా? ఏమంటారు?